జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే చాలా మెరుగ్గా ఉందని కూడా చెప్పొచ్చు. ఈ కన్యా రాశి వారికి ఆర్థికంగా ఫస్ట్ ఆర్థికంగా ఆస్తి వ్యవహారాలు బాగా అనుకూలంగా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ఒక ఆస్తి మీకు కలిసి రావాలనుకుని చూసారా, అది మంచి సమయం ఇప్పుడు వచ్చింది. విద్యార్థులు చదువుల మీద చాలా శ్రద్ధ పెట్టండి, మంచి అవకాశాలు రాబోతున్నాయి మీకు. ఫైనాన్స్ మరియు మేనేజ్మెంట్ సంబంధించిన విద్యను అభ్యసించే విద్యార్థులకి ఇది చాలా ఉన్నతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు తొలగిపోయి ప్రేమగా ఉంటారు. వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి శివార్చన చేయండి, అభిషేకం చేయండి. మాస ద్వితీయంలో మీ మనసు కొంత తెలియని భయంతో ప్రభావితం అవుతుంది. టెన్షన్ ఏం పడక్కర్లేదు, బాగుంటుంది. అటువంటి పరిస్థితులు మీరు ఎక్కువ దూరం లేదా తక్కువ దూరం ప్రయాణించడంలో తగ్గించుకోండి. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఆలోచన పరంగా నిర్ణయాలు తీసుకోండి. మీరు చేసే పనులు కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో అధిక ఖర్చు ఉండవచ్చు, జాగ్రత్తగా ఉండండి. కన్సల్టెన్సీ, లైజనింగ్ లేదా ఏ రకమైన ఏజెంట్ అయినా మంచి ఫలితాలను పొందవచ్చు ఇలాంటి వృత్తిలో ఉన్న వారికి. ఆరోగ్యం అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. చిన్న చిన్నవే తలనొప్పి, జ్వరం, కళ్ళ మంట ఇలాంటివి వస్తూ ఉంటుంది, కాస్త జాగ్రత్త పడండి. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది. మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. మాస ద్వితీయంలో మీడియా రంగం వారికి చిన్న చిన్న ఆటపోట్లు ఉంటాయి. IT రంగం వారికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. వ్యవసాయదారులకి ఇది మంచి సమయము. నూతన ఉద్యోగ ప్రయత్నం కోసం ఉన్న వాళ్ళకి get ready, offer letters get వచ్చేస్తున్నాయి.